చాలామంది ఎవరైనా ప్రార్థన చేస్తూ ఉంటే ఇంకేం ప్రార్థన, వాళ్ళకి ప్రార్థన రాదు సరిగ్గా, వాళ్ళకి పాట పాడటం రాదు సరిగ్గా, వాళ్ళకి ఏమీ తెలియదు అని చెప్పి కృంగదీస్తూ ఉంటారు. కానీ నీకు పాటలు రావు, ప్రార్థన రాదని మనుషులు ఒకరు కృంగదీసినా నీవు దేవుని సన్నిధిలో కనుక ప్రభువా నాకు పాట పాడటం సరిగ్గా రావట్లేదు నాయన, అందరూ పాట రావట్లేదు అంటున్నారు, మంచిగా పాడే కృప నువ్వు, ప్రార్థించే కృప నువ్వు అని ఏ లోపముందో అది దేవుని ఎదుట పెట్టు. తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. చక్కని స్వరం ఇస్తాడండి దేవుడు. ఒక వ్యక్తి మందిరంలో పాట పాడుతుండగానే అందరు నవ్వేవాళ్ళంట. అబ్బా ఈ పాట వినలేకపోతున్నాం, నేను గొంతు సరిలేదు, పాట రాకపోతే మానేయొచ్చు కదా, ఎందుకు పాడటం అని చెప్పి అందరు కూడా సనుక్కుంటున్నారంట. ఒకరోజు అతను బాధపడి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయి చాలా బాధపడ్డాడు. అయితే ఆ రాత్రికాలం ఆయన కల్లో దేవుడు వచ్చి అంటున్నా, అంటే ఏంటయ్యా అయ్యా రాలేదు పాట పాడటానికి అంటే, అయ్యా నా పాట బాగలేదు కదయ్యా, అందరు ఎక్కిరేస్తున్నారు, అందుకని ఈ వారం చర్చికి వెళ్ళాలి ఆదివారం ఆయన, అందుకని ఈ ఆదివారం చర్చికి వెళ్ళలేదని ఆయన కన్నీళ్లతో చెప్తే అప్పుడు దేవుడు అన్నాడంట, నేను వారందరూ పాటల కోసం రావట్లేదయ్యా, నేను స్వరంగా చూసేది నీ హృదయపూర్వకంగా ఆరాధిస్తున్నావు కదా, అందుకని నీ పాట కోసం వచ్చాను నేను అన్నాడంట. మనుషులు పైవేషాన్ని లక్ష్య పెడతారు, కానీ దేవుడు అంతరంగాన్ని లక్ష్య పెట్టేవాడండి. Praise the Lord. మనుషులు ఎత్తుని, అందాన్ని, వాళ్ళు ఎలాగున్నారు, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, డబ్బున్నోళ్ళు అయితే కొంచెం పరిచయం ఏర్పాటు చేసుకుందాము, డబ్బున్నోళ్ళతో ప్రవర్తన వేరుగా ఉంటుంది, డబ్బు లేని వాళ్ళ దగ్గర ప్రవర్తన వేరుగా ఉంటుంది. దరిద్రుడికి స్నేహితులు ఉండరంట, ధనవంతులకి స్నేహితులు అనేక మంది ఉంటారండి. ఇప్పుడు నువ్వు దరిద్రుడు అనుకున్నావు అనుకో, ఇంతకుముందు నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నీ చుట్టూ తిరిగిన ఫ్రెండ్స్ సర్కిల్ కానీ, చుట్టాలు కానీ, బంధువులు కానీ నీకు డబ్బు లేదు అన్నప్పుడు నీ ఇంటికి రారు, నిన్ను పలకరించరు. పలకరిస్తే ఒకవేళ నీ ఫోన్ ఎత్తితే వాళ్ళు మనం ఏమన్నా సాయం చేయాల్సి వచ్చిందంటే ఫోన్ ఎత్తరు. అదే ధనవంతుల ఇంటికి అనుకో, వీళ్ళే ఒకటికి 10 సార్లు తిరుగుతారు, వీళ్ళే పలకరిస్తుంటారు, ఫ్రెండ్షిప్ చేసుకోవడానికి ఇష్టపడతారు. ఎందుకు? వాళ్ళ ధనాన్ని బట్టి. కానీ దేవుడు అటువంటి దేవుడు కాదండి యేసు ప్రభు. ఎవడైతే దీనుడై నా మాట విని వణుకుచుంటాడో వాడిని నేను దృష్టి ఉంచుతానన్నాడు దేవుడు. దీనుల ఎడ కృప చూపించే దేవుడు.
దరిద్రుల మొర నిరాకరించక ఆలకించే దేవుడు అంట. చూడండి, ఈ దరిద్రుడు అనుకుంటే మొర అంటే ఆయన ఒకటికి 10 సార్లు అడుగుతున్నాడు. దరిద్రుడు ఏం చేస్తారు? నువ్వు పొద్దుగులు మాకు చెప్పమాకంటారు. దేవుడు అంటే దరిద్రుల మొర నిరాకరించక ఆలకించే దేవుడు అంట. Praise the Lord. దరిద్రుల మొర నిరాకరించక ఆలకించే దేవుడు అండి యేసు ప్రభు. మనుషులు తీసేసినట్టుగా దేవుడు తీసివేసే దేవుడు కాదు. ఎవరైతే అట్టడుగుకి వెళ్ళిపోయారో, ఎవరైతే దీనత్వంలో ఉన్నారో, వారి పక్షాన మాట్లాడే వాళ్ళు ఎవరు లేరో వాళ్ళ పక్షాన దేవుడిని తప్పకుండా కార్యాలు చేస్తాడు. వాళ్ళని చేయి పట్టుకొని లేవనెత్తే దేవుడు ఆయన. Praise the lord. దేవుడు కృపగల దేవుడు కాబట్టి దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక.